వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల ప్రధాన కార్యాలయం తెలంగాణ ఉద్యమ కళాకారుల రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోసెట్టి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. కళా తపస్వి ఎల్ల పోశెట్టి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులుగా బొజ్జ కనకయ్యను ఎన్నిక చేసిన నియామక ధృవీకరణ పత్రం అందజేశారు. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల ఫోరం న్యాయ సలహాదారులు నెరళ్ల తిరుమల గౌడ్కు నియామక ధృవీకరణ పత్రం అందజేసి ఘనంగా సన్మానించడం జరిగింది. జిల్లా అధ్యక్షులు బొజ్జ కనకయ్య మాట్లాడుతూ ఎన్నిక చేసిన రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లాలో ఉన్న ఉద్యమకారులందరినీ కలుపుకుని ముందుకు వస్తారని తెలియజేశారు.
ఇంకా లేదు లేదు, అట్లా కాదు, మీ గౌరవం సార్.
వచ్చినప్పుడల్లా సన్మానం చేసి కనకన్న మళ్ళీ ఈ జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడిగా నియమించబడడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, తెలంగాణ ఉద్యమం గురించి మనందరికీ తెలుసు. వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మన ఉద్యమకారులను కానీ కళాకారులను కానీ ఎడచెవిన పెట్టిన సంగతి మన అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఉద్యమకారులను గుర్తిస్తామని, అర్హులైన వారికి పింఛన్ మరియు స్థలం కూడా ఇస్తానని పేర్కొన్నందున మనమందరం ఈ ప్రజాప్రభుత్వం ఏర్పాటులో భాగస్వాములమైనాం. అలాగే ఈ ప్రభుత్వం కూడా అర్హులైన కళాకారులను కానీ ఉద్యమకారులను కానీ గుర్తించి వారికి ఆర్థిక సహాయం చేయాలని, అలాగే ఇళ్ల స్థలాలు కూడా కేటాయించాలని. అందుకు ఇప్పుడు కనకన్న అయితే అన్నిటికీ అర్హుడే, ఎందుకంటే ఆయనకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కాబట్టి మన అందరం కలిసి ఈ ప్రభుత్వంకు మన ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని అమలుపరిచే విధంగా డిమాండ్ చేస్తామని.
స్టార్ట్.
ఈరోజు నాకు ఉద్యమ వేదిక జిల్లా అధ్యక్షుడిగా, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చి రాష్ట్ర కళాకారుల కన్వీనరు ఎల్ల పోషట్టన్న, అలాగే జిల్లా కళాకారుల అధ్యక్షులు దేవన్న మరియు గౌరవ అధ్యక్షుడిగా అంటే వారిని మాకు ఎప్పటికీ తోడుగా ఉండటానికి తిరుమల గౌడ్ సార్ను, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఉద్యమ వందనాలు తెలుపుతున్నాను. ఆనాటి పోరాటంలో అందరి పల్లె నుండి ఢిల్లీ దాకా చేసినటువంటి ఉద్యమకారులందరూ కూడా శుభాకాంక్షలు, అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ వాళ్ళ యొక్క త్యాగ ఫలితమే ఈనాటి తెలంగాణ సపరేట్గా కావడం జరిగింది. సరే, అందులో ఎంతోమంది కాళ్ళు ఇరగొట్టుకున్న, తలలు వలిగిన, మొత్తం గాయాలైనప్పటికి కూడా మహిళలు, ముఖ్యంగా విద్యార్థి నాయకులు, విద్యార్థులు అనేక పోరాటం చేస్తే తెలంగాణ చిందించింది, వచ్చింది. ఏ ఒక్కరో చేస్తే కాదు. ఆనాడు కూడా మేము అందరం కూడా ముందుండి పోరాటంలో, తెలంగాణ ఉద్యమంలో కళాకారులు కానీ మేము కానీ ముందుండి పోరాటం చేసినాం. ఇంకా చాలామంది ఉన్నారు, పేరు పేరున చెప్పాలంటే చాలామంది ఉంటారు కాబట్టి.